క్రైస్తవుడు లేక క్రైస్తవులు అనబడిన వారు వివాహాలలో తాళి కట్టవచ్చా? వివాహానికి ప్రామాణికము, క్రైస్తవ వివాహానికి ప్రామాణికము తాళేనా? క్రైస్తవ వివాహానికి ప్రామాణికము అక్షింతలేనా? క్రైస్తవ వివాహానికి ప్రామాణికము ఈ లోకాచార్యులేనా? ప్రాముఖ్యంగా వివాహానికి ప్రామాణికము తాళి అంటున్నారు. తాళి అనేది ఒక మత సాంప్రదాయం. అది ఏ మత సంప్రదాయం అంటే హిందూ మత సంప్రదాయం. చాలామంది బోధకులే అంటుంటారు అర్థం తెలియక. భారతదేశ చట్ట ప్రకారంగా, భారతదేశ సంప్రదాయ ప్రకారంగా ఈ తాళి ధరింపజేస్తున్నామని చెప్తూ ఉంటారు. వినండి, బోధకులు, సేవకులు, విశ్వాసులు అందరూ వినాలి. తాళి భారతదేశ సంప్రదాయం కాదు. మరి ఏది తాళి అంటే అది హిందూ సంప్రదాయం, పక్కా విగ్రహారాధనతో కూడినటువంటి సంప్రదాయం. తాళి హిందువులు వారికి వారి వివాహానికి ప్రామాణికముగా ఆచరిస్తున్నారు తప్ప అది క్రైస్తవుల యొక్క వివాహానికి ప్రామాణికము కాదు. చాలామంది తాళి లేకుండా భార్య ఎట్లయితుంది, తాళి లేకుండా భార్య అని ఎట్లా పిలుస్తారు అంటుంటారు. అంటే ఆది కాలంలో దేవుడు ఆదాముకు అవ్వను తీసుకుని వచ్చినాడు. పక్కటెముకను తీసి ఆ ఎముకను స్త్రీగా తయారు చేసి అవ్వను ఆదాము దగ్గర తీసుకొచ్చి ఆదాముకిచ్చి, ఈమె నీ భార్య, మీరిద్దరు కలిసి ఏదేను తోటలో ఆ పళ్ళు తింటూ బ్రతకండి అని దేవుడు చెప్పినాడు. మీ ఇద్దరు భార్య భర్తలుగా జీవించండి అని చెప్పినాడు. తాళి కట్టించలేదు, అక్షంతలు వేయించలేదు. అప్పుడు మనుషులు ఎక్కడున్నారని అక్షంతలు వేయడానికి అంటారా? దేవుడు దేవదూతలతో అయినా అక్షంతలు వేయించే స్తోమత కలిగిన వాడు. అప్పుడు పాస్టర్ ఎక్కడండి తాళి కట్టించడానికంటే దేవుడే తాళి కట్టించేవాడు.
పాపం చేసి పతనమైనప్పుడు ఏదెను తోటలో నుంచి వెళ్ళగొట్టినాడు వాళ్ళను. వెళ్ళగొట్టి మరలా పిలిచి చర్మపు చొక్కాయలు తొడిగించినాడు వాళ్ళకు. చర్మపు చొక్కాయలు తొడిగించిన దేవుడు తాళి కట్టించలేడా? తాళి కట్టించడం ఆయనకు తెలియదా? అక్కడ తాళి కట్టించలేదు, భార్యాభర్తలుగా ఉండండి అని ప్రకటించినాడు. మీరు భూమిని నింపండి, మీరు ఆశీర్వదించబడండి, భూమిని నింపండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానని చెప్పాడు. కానీ నువ్వు తాళి కట్టి నీ భార్యనుగా చేసుకొని చెప్పాడా? చెప్పలేదు. మరొక సందర్భాన్ని మనం చూస్తే అబ్రహాం తన భార్యను నా చెల్లెలని చెప్పుకున్నాడు. ఆమె కూడా అబ్రహాం ఎవరంటే నా అన్న అని చెప్పని చెప్పాడు. ఎందుకంటే అక్కడున్న పరిస్థితిని బట్టి తన ప్రాణాన్ని దక్కించుకోవడానికి ఆలోచన చేస్తున్నాడు అబ్రహాం. మరి ఇప్పుడు ఆమె నా చెల్లెలని చెప్పుకోవడానికి, ఆమె నా అన్న అని చెప్పుకోవడానికి ఏమి కారణం అంటే ఆమె మెడలో తాళి లేదు కాబట్టే. ఆమె మెడలో తాళి లేదు. తాళుంటే మరి ఈమె నీ చెల్లెలైతే నీ అంటే ఎందుకు తెచ్చుకున్నావు అంటారు. నీ చెల్లెలు ఈమె, నీ చెల్లెలని చెప్తున్నావు, మరి భర్తను ఎగ్గొట్టి నీ అంటే ఎందుకు తెచ్చుకున్నావు మళ్ళీ నీ చెల్లెల్ని అని అడుగుతారు. ఆ ప్రశ్న ఎదురవుతుంది. తాళి ఉంటే, తాళి లేదు, అందుకే చెల్లెలంటే నమ్మినారు. నమ్మి ఆ రాజు ఏం చేసినాడు? ఆమెను తన భార్యనుగా చేసుకున్నాడు, తన ఇంట్లో చేర్చుకున్నాడు. దేవుడు గద్దించినాడు, ఆమె ఒక ప్రవక్త భార్య సుమా, నీవు నాశనం కాకుండా ఉండడానికి ఆమెను ముట్టొద్దు అని దేవుడు హెచ్చరించినాడు. దాన్ని బట్టి ఆ రాజు ఎందుకు ఇట్లా చేసినావంటే అబ్రహాం అన్నాడు, ఈ ప్రాంతంలో ఉన్న మనుషుల్లో దేవుని భయం లేదు కాబట్టి అలా చెప్పాను, ఆమె నా భార్య అని చెప్పాడు. అరే, ఇస్సాకు కూడా తన భార్యను చెల్లెలు అని చెప్పుకున్నాడు, తన భార్య కూడా అన్న అని చెప్పుకున్నది. ఎందుకు అంటే వాళ్ళ మెడలో తాళి లేదు కాబట్టి నమ్మారు. తాళి లేదు. తాళి అనేది భారతదేశ సంప్రదాయం అని చాలామంది అంటున్నారు, కానీ భారతదేశ సంప్రదాయం కాదు. భారతదేశంలోనే చాలా రాష్ట్రాల్లో తాళి అనేది కట్టరు. మీరు చూడండి, కనుక్కోండి, అడగండి. భారతదేశంలో హిందువులేగా, భారతదేశం అంతా హిందువులు ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల వారు తాళి కట్టరు. హిందువులే కట్టరు, క్రైస్తవులు కాదు, హిందువులే కట్టరు. కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే తాళి కడతా ఉన్నారు. ఎందుకు అట్లా కడుతున్నారు మరి? భారతదేశ సంప్రదాయం అన్నప్పుడు భారతదేశం అంతా కట్టాలి కదా, భారతదేశంలో ఉన్న హిందువులందరూ తాళి కట్టాలి కదా, కట్టరు.
కాబట్టి తాళి క్రైస్తవుని వివాహానికి ప్రామాణికం కాదు. అది విగ్రహారాధనతో కూడినటువంటిది తాళి. తాళిలో మర్మముంది. ఆ మర్మము చాలామందికి తెలిసి కూడా మనసాక్షిని చంపుకొని తాళి కట్టిస్తూ ఉన్నారు బోధకులు. చాలా బోధకులు చేసేటటువంటి పని చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే తాళి కట్టించేటప్పుడు అపవిత్రమైన దాన్ని తీసుకొని పవిత్రమైన బైబిల్ మీద పెట్టి ప్రభువా ఈ మంగళసూత్రాన్ని ఆశీర్వదించని ప్రార్థన చేస్తూ ఉంటాడు. అతనికి అర్థమవుతుందో వీళ్ళకి అర్థమవుతుందో కాదో తెలియదు. అపరిశుద్ధమైన దాన్ని, అపవిత్రమైన దాన్ని పవిత్రమైన బైబిల్ మీద పెట్టి ఈ మంగళసూత్రాన్ని ఆశీర్వదించు అని ప్రార్థన చేస్తాను. ఎక్కడుందండి మంగళసూత్రం? ఎక్కడుందండి తాళి బైబిల్లో? తాళి ఎక్కడైనా ఉందా బైబిల్లో? తాళి కట్టమని ఎక్కడైనా ఉందా? మంగళసూత్రం కట్టమని ఎక్కడైనా ఉందా? దాని కొరకు ప్రార్థన చేయమని ఎక్కడైనా ఉందా? బోధకులకు అర్థం కాకుండా ఉంది. ప్రజలను పెడత్రోవ పట్టిస్తున్నారు, ప్రజలను పెడత్రోవ పట్టిస్తున్నారు. ఆలోచించండి క్రైస్తవులారా, ఆలోచించండి. నువ్వు తాళి మెడలో కట్టుకున్నా నువ్వు విగ్రహారాధన చేసినట్టే. హిందూ సంప్రదాయం అది. హిందువుడు క్రైస్తవ సంప్రదాయాన్ని పాటిస్తాడా? పాటించడు. ఎవరి సంప్రదాయాన్ని వాళ్ళు పాటించాలి. ఎవరి సంప్రదాయం వాళ్ళకు గొప్ప. హిందూ సంప్రదాయం హిందువులకు గొప్ప, క్రైస్తవ సంప్రదాయం క్రైస్తవునికి గొప్ప, ముస్లిం సంప్రదాయం ముస్లింకు గొప్ప. ఎవరి సంప్రదాయాలను మనం కించపరచొద్దు, ఎవరి సంప్రదాయాల గురించి తక్కువ మాట్లాడొద్దు. మన సంప్రదాయాన్ని మనం ఘనపరచుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఎక్కడ చూసినా క్రైస్తవుని వివాహానికి ప్రామాణికము తాళి అని ఉండదు. ఏముంటుందంటే క్రైస్తవ వివాహానికి ప్రామాణికం ఏమిటంటే ప్రమాణాలే. ప్రమాణాలు జయించడమే, ప్రమాణాలు జయించడమే. భార్యతో భర్తకు, భర్తతో భార్యకు ప్రమాణాలు జయించడమే. ఈ ప్రమాణాలు జయించడమే ప్రామాణికం. ప్రమాణాలు చేయడమే ప్రామాణికం తప్ప తాళికట్టడము క్రైస్తవ వివాహానికి ప్రామాణికం కాదు. అక్షంతలు వేయడము క్రైస్తవ వివాహానికి ప్రామాణికం కాదు. మెట్టలు చుత్తులు ఏవేవో పెట్టడము క్రైస్తవ వివాహానికి ప్రామాణికము కాదు. డ్రమ్సులు పెట్టడము, డీజిల్ పెట్టడం అస్సలే ప్రామాణికం కాదు క్రైస్తవ వివాహానికి. క్రైస్తవ వివాహం అనేది పరిశుద్ధమైనది, పరిశుద్ధంగానే నడవాలి. పరిశుద్ధమైన వివాహం పరిశుద్ధంగానే నడవాలి. ఎప్పుడు నేర్చుకుంటారు పరిశుద్ధత? ఎడ్డింగ్ కార్డు మీద పెడతారు పరిశుద్ధ వివాహం. అంత చేసేది అపరిశుద్ధనే, అంత చేసేది అపవిత్రతే. కానీ పరిశుద్ధ వివాహము, పరిశుద్ధ వివాహము ఎట్లాంటిదండి పరిశుద్ధ వివాహం? అపవిత్రమైన కార్యాలను వెంబడిస్తూ, అపవిత్రమైన కార్యాలు చేస్తూ పరిశుద్ధ వివాహం అంటే పరిశుద్ధ వివాహం అవుతుందా? నువ్వు చెప్పగానే అవుతుందా? దేవుడు పరిశుద్ధుడు, దేవుని పిల్లల కార్యాలు కూడా పరిశుద్ధ కార్యాలుగా ఉండాలి. క్రైస్తవుని విధులు సకల జనుల విధులకు వేరుగా ఉండాలి. క్రైస్తవుని విధులు లోక మూలపాఠములకు వేరుగా ఉండాలి. అదే క్రైస్తవుని విధి, అదే క్రైస్తవుని ప్రామాణికం. క్రైస్తవ వివాహాల ప్రామాణికం తాళి కాదు, అక్షంతలు కాదు. నేర్చుకోండి, చదవండి బైబిల్ బాగా నేర్చుకోండి. బోధకులు, సేవకులు అందరూ నేర్చుకోండి, అందరూ నేర్చుకోండి. బోధకులు అంటున్నారు తాళి కట్టకపోతే పెళ్ళి ఎట్లయితుంది, తాళి కట్టకపోతే పెళ్ళం ఎట్లా అని. బుద్ధుందా? ఏమైనా అర్థమవుతుందా? బుర్రకు బుద్ధి తెచ్చుకోండి. తాళి ప్రామాణికం కాదు, అక్షంతలు ప్రామాణికం కాదు, డ్రమ్స్లు డీజిల్ ప్రామాణికం కాదు. పాటలతో జరగాలి, ప్రార్థనతో జరగాలి, ప్రభు మహిమార్థంగా వివాహం జరగాలి. అదే క్రైస్తవ వివాహం. క్రైస్తవ వివాహానికి ప్రామాణికం ప్రమాణాలే, ప్రమాణాలే. పెళ్లి కుమార్తె పెళ్లి కుమారునితో, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెతో చేస్తున్నటువంటి ప్రమాణాలే క్రైస్తవ వివాహానికి ప్రామాణికము. అన్యజనుల ఆచారాలు మీకు వద్దు అని చెప్తుంటే అవే మాకు కావాలని చెప్తున్నారు. ప్రభు ఎట్లా సంతోషపడతాడు? ప్రభుని ఎట్లా సంతోషపెడతారు మీరు? మనుషుల కార్యాలు చేస్తూ ఉండి ప్రభువును సంతోషపెట్టగలుగుతామా? పెట్టలేం. ప్రభువుని సంతోషపెట్టలేం. కాబట్టి పౌలు అంటాడు, నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు యేసునకు దాసుడని కాను అంటున్నాడు. అవును, క్రైస్తవుడైన వాడు మనుషులను సంతోషపెట్టాలని చూస్తే యేసుక్రీస్తుకి ఎప్పుడు దాసుడు కాడు. కాబట్టి నువ్వు సంతోషపెట్టాల్సింది దేవుణ్ణి. తాళి కట్టడంలో దేవుడు సంతోషపడ్డు. ఎందుకు సంతోషపడ్డా అంటే అక్కడ వ్యతిరేకమైన కార్యం ఉంది. అది వ్యతిరేకమైన కార్యం ఉంది, అందుకే దేవుడు సంతోషపడడు తాళిలో.
కాబట్టి తాళి లేకపోతే స్త్రీ అన్నారు. అవునండి, ఒక విషయం నేను అడుగుతాను ప్రశ్న. స్త్రీకైతే తాళి కడితేనే భార్య అన్నారు. మరి పురుషుడు ఆమె భర్త అని చెప్పుకోవడానికి మరి అతను కూడా తాళి కట్టించండి. అతను కూడా గుర్తుగా ఉండాలి కదా మళ్ళీ అతనికి పెళ్ళి అయిందని. స్త్రీకైతే పెళ్ళి అయినట్టు గుర్తు తాళి ఉండాలా అంటున్నారు. మంచిదే. కానీ పురుషునికి కూడా మరి పెళ్ళి అయినట్లు గుర్తు ఉండాలి కదా. పురుషుడు కూడా గుర్తు పెట్టుకోవాలి కదా పెళ్ళైనట్లు. మరి పురుషునికి గుర్తు లేకపోతే ఆ పురుషునికి పెళ్ళైందని ఎట్లా గ్రహిస్తారు? కాబట్టి మరి పురుషుని కూడా కట్టించండి ఓ తాళి స్త్రీతో. పోయిందేం పోతుంది? ఇంకెట్లా కట్టిస్తున్నారు కదా. నేర్చుకోండి, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడానికి అలవాటు పడండి. అప్పుడు దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ వాక్యం వింటున్నవారు ఆషామాషగా నిర్లక్ష్యం చేయొద్దు, దయచేసి చెబుతున్నా. దయచేసి ప్రభు పక్షంగా బ్రతిమాలాడుకుంటున్నా. ఈ వీడియో వింటున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు పంపించండి. అందరూ సత్యాన్ని నేర్చుకోవడానికి ఉపయోగపడండి. అందరూ సత్యాన్ని నేర్చుకోవాలి. అందరికీ పంపించండి, మీ స్నేహితులకు, బంధువులకు అందరికీ పంపించండి. అందరూ వినాలి. వాక్యాధారాలతో కూడా మరో వీడియోని పెడతాం, వినండి. క్రైస్తవుని వివాహానికి ప్రామాణికం తాళి కాదు అనే సత్యాన్ని నేర్చుకుందాం. దేవుడి కృప దయచేయను గాక. ప్రేమ కలిగిన వందనాలు, స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, కనికరించండి, మీ సన్నిధి ఉంచండి. నిజమైన అందరూ అనేకులు ఈ వాక్యాన్ని నేర్చుకోవడానికి సాయం చేయమని, దీవించమని, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడానికి మీరు బలపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.